నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఇచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం ఫ్రెండ్స్. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉమ్మడి గుంటూరు జిల్లాలోని వినుకొండ అసెంబ్లీ సెగ్మెంట్లో ఆసక్తికర పోటీ నెలకొంది. వైసీపీ TDPల మధ్య హోరాహోరీ పోరు ఉండే నియోజకవర్గాల్లో ఇదొకటి. నర్సరావుపేట లోక్సభ పరిధిలో వచ్చే జనరల్ సీట్ ఇది. ఇక్కడ రెండున్నర లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గ పరిధిలో కమ్మ, కాపు, బీసీ సామాజిక వర్గం ఓటు బ్యాంకు అధిక సంఖ్యలో ఉంటుంది. వినుకొండ సెగ్మెంట్లో ఇప్పటివరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగగా అత్యధికంగా నాలుగు సార్లు Congress పార్టీ ఈ నియోజకవర్గాన్ని గెలుచుకుంది. TDP, సిపిఐ మూడు సార్లు చొప్పున విజయం సాధించాయి. రెండు సార్లు స్వతంత్ర అభ్యర్థులు గెలుపు బావుట ఎగరవేశారు. గత ఎన్నికల్లో ఇక్కడ తొలిసారి వైసీపీ గెలుపొందింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత వినుకొండలో గెలవడానికి పదేళ్లు పట్టింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి ఇక్కడ పసుపు జెండా ఎగిరింది. TDP తరపున వీరపనేని యలమందలరావు గెలిచారు. రెండు వేల నాలుగులో మళ్లీ ఈ స్థానాన్ని Congress కైవసం చేసుకుంది. మక్కెన మల్లికార్జునరావు విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP అభ్యర్థి జీవి ఆంజనేయులు వరుసగా రెండు సార్లు విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టాలన్న ఆయన కలలు కల్లాలయ్యాయి. ఆ ఎన్నికల్లో YSRCP అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు భారీ మెజారిటీతో ఈ స్థానాన్ని దక్కించుకున్నారు. వచ్చే ఎన్నికల్లో మరోసారి పాత ప్రత్యర్థులే తలపడుతున్నారు. TDP నుంచి జీవి ఆంజనేయులు, వైసీపీ నుంచి బొల్లా బ్రహ్మనాయుడు పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుకు నియోజకవర్గంలో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని దగ్గరకు కూడా రానివ్వలేదని, ఇప్పుడు వచ్చి ఓట్లు ఎలా అడుగుతారంటూ ప్రజలు ఆయన్ని ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. మరికొందరు బొల్లా తనయుడు గిరిబాబు దూకుడును చర్చించుకుంటున్నారు. ప్రతి దానికి రేటు కట్టి వసూళ్లు చేసేవారని, ఇలాంటి పరిస్థితి తాము నియోజకవర్గంలో ఎప్పుడూ చూడలేదంటున్నారు. ఇక నియోజకవర్గంలో బొల్లా అవినీతికి అంతే లేదన్న విమర్శలు ఉండనే ఉన్నాయి. నియోజకవర్గంలోని శివారు ప్రాంతంలో తాగునీటి సమస్య ఎమ్మెల్యేకు మరింత సెగ పుట్టిస్తోంది. గత ఎన్నికలకు ముందు బ్రహ్మనాయుడుకు సహకరించిన కాపులు, రెడ్లు చాలా మంది దూరమయ్యారు. దీంతో ఎన్నికల ముందే బోలా డేలా పడిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈసారి కూటమి తరపున బరిలో దిగిన ఆంజనేయులు గెలుపు నల్లేరుపైన నడకేనన్న మాట స్థానికుల నుంచి వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and please support Meta News.